Welcome to Rajaneethi. Macherla M L A Pinnelli Ramakrishna Reddy విషయంలో ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ఇచ్చిన తీర్పును సుప్రీంకోర్టు తీవ్రంగా తప్పుపట్టింది. హైకోర్టు తీర్పు సమంజసంగా లేదని చెప్పి సుప్రీంకోర్టు న్యాయమూర్తులు వ్యాఖ్యానించారు. ఈ pinnelli ramakrishna reddy పోలింగ్ రోజు మాచర్ల నియోజకవర్గంలో పాల్వాయి గేట్ అనే గ్రామంలో పోలింగ్ కేంద్రంలోకి వెళ్ళటం, అక్కడ ఈవీఎంను పగలగొట్టడం కెమెరాలో రికార్డ్ అయింది. దాన్ని అక్కడున్న అధికారులు దాన్ని ఏదో ఒక రకంగా కప్పెట్టాలని చూశారు. గుర్తు తెలియని వ్యక్తులు ధ్వంసం చేశారని చెప్పి రిపోర్ట్ రాశారు. ఆ తర్వాత వాళ్ళందరూ సస్పెండ్ అయ్యారనుకోండి. ఈ వీడియో కూడా వారం రోజుల తర్వాత బయటికి రావటం, దాని మీద పెద్ద ఎత్తున గొడవ. ఆ వీడియోని, ఆ సంఘటనని అడ్డుకోబోయిన నంబూరి శేషగిరిరావు అని ఆయన తెలుగుదేశం పార్టీ నాయకుడు, ఆయన ఎమ్మెల్యేని అడ్డుకోబోయారు. ఆ తర్వాత ఆయన మీద దాడి చేసి ఆయన తలబాగలగొట్టారు కూడా. ఇవన్నీ జరిగిన తర్వాత కూడా ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ఏమని తీర్పిచ్చిందంటే, ఈయన అరెస్ట్ చేయమని ఎన్నికల సంఘం ఆదేశిస్తే పోలీసులు నటిస్తూ ఉంటే అరెస్ట్ చేయడానికి ప్రయత్నాలు చేస్తున్నట్టు నటిస్తూ ఉన్నారు పోలీసులు కూడా. మామూలుగా అయితే వాళ్ళకి పెద్ద పని కాదు అది, నిమిషాల్లో అరెస్టులు చేస్తారు. వాళ్ళకి కావాల్సిన వాళ్ళని అరెస్ట్ చేయాలంటే బ్రహ్మాండంగా చేస్తారు. అర్ధరాత్రి ఇళ్ళకెళ్ళి బెడ్రూములు తలుపులు పగలగొట్టి మరీ అరెస్ట్ చేస్తారు. ఆ నైపుణ్యం ఉంది పోలీసులకి. కానీ ఇక్కడ మూడు రోజులు నాలుగు రోజులు తాత్సారం చేశారు. తాత్సారం చేసి ఆయనకి హైకోర్టుకి వెళ్ళడానికి అవకాశం ఇచ్చారనమాట. అట్లా అవకాశం ఇవ్వడంతో ఆయన హైకోర్టుకి వెళ్ళాడు. హైకోర్టు ఏం చేసిందంటే, ఇంత తీవ్రమైన నేరానికి పాల్పడినప్పటికీ ఇతను ఇతను బయట ఇద్దరి మీద హత్యాయత్నాలకు పాల్పడినప్పటికీ, ఆ కేసులు నమోదైనప్పటికీ ఇతనికి ఆరో తారీఖు వరకు అరెస్ట్ నుంచి మినహాయింపు ఇచ్చారు. దానికి కారణం ఏం చెప్పారంటే, ఇతని తరపు లాయర్లో అతను కౌంటింగ్ ఏజెంట్లను పెట్టుకోవాలి, అతను అభ్యర్థి కదా, అభ్యర్థిగా ఉన్న వ్యక్తి కౌంటింగ్ ఏజెంట్లను పెట్టుకోవటం, కౌంటింగ్ ఏర్పాట్లు చూసుకోవటం ఇవన్నీ చేసుకోవాలి కాబట్టి మినహాయింపు ఇవ్వండి అని అడిగారు. మామూలుగా అయితే ఒరిస్సాలో ఇట్లాగే ఈవీఎం పగలగొట్టిన వెంటనే అరెస్ట్ చేసి పడేశారు ఎమ్మెల్యేని. రేపొద్దున ఎవరో కంటెస్టింగ్ క్యాండిడేట్ ఇంకొకరిని మర్డర్ చేస్తాడు. మర్డర్ చేశాక ఆడి కౌంటింగ్ ఏర్పాట్లు చేసుకోవాలి, ఏజెంట్లు కావాలంటే హైకోర్టు మినహాయింపిస్తుందా? ఇచ్చేసింది ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో. ఆంధ్రప్రదేశ్ గౌరవ ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ఈయనకు మినహాయింపులు ఇచ్చేసింది. ఆరో తారీఖు దాకా అరెస్ట్ చేయొద్దంది. అట్లాగే కౌంటింగ్ కేంద్రంలోకి వెళ్ళటానికి కూడా పర్మిషన్ ఇచ్చింది ఇతనికి. ఇప్పుడు పోలింగ్ కేంద్రంలో ఈవీఎంఏ పగలగొట్టినోడిని కౌంటింగ్ కేంద్రంలోకి వెళ్తే ఇతను ఎంత దౌర్జన్యం చేస్తాడు? గత ఐదేళ్లుగా అతని నియోజకవర్గంలో ఎన్ని దౌర్జన్యాలు చేశారు, అతని ట్రాక్ రికార్డు ఏంటి, ఇవన్నీ పరిశీలించారో పరిశీలించకుండా ఇచ్చారో కానీ ఇచ్చేశారు. కౌంటింగ్ కేంద్రంలో పర్మిషన్ ఇచ్చేశారు, అలౌ చేసి. ఇవన్నీ చూసిన తర్వాత పైగా ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే, ఈ కేసుల్లో ఇతని తమ్ముడు కూడా నిందితుడిగా ఉన్నాడు. ఏది హత్యాయత్నం కేసుల్లో కానీ ఈ విధ్వంసాల కేసుల్లో ఆ తమ్ముడిని వెంకటరామరెడ్డిని ఇంతవరకు ఈ పోలీసులు అరెస్ట్ చేయలేదు. మరి ఎందుకు అరెస్ట్ చేయలేదంటే చేతకానితనమో అసమర్థత అనుకోవాలో, లేకపోతే కావాలని అరెస్ట్ చేయట్లేదు, పక్షపాతం చూపిస్తున్నారని అని అనుకోవాలి.
ఇప్పుడు ఈ కేసు విషయంలో ఏమైందంటే, ఈ నంబూరి శేషగిరిరావు గారు ఎవరైతే ఆ రోజు ఈవీఎం పగలగొట్టాన్ని అడ్డుకొని ఆ తర్వాత దాడికి గురై ఆ తర్వాత హత్యాయత్నం కేసు కూడా పెట్టారు. ఆయన ఆయన హైకోర్టు తీర్పు మీద సుప్రీంకోర్టుకి వెళ్ళారండి. సుప్రీంకోర్టుకి వెళ్ళి వీడు కౌంటింగ్ కేంద్రంలోకి వస్తే మాలాంటి వాళ్ళ ప్రాణాలు ఏమైపోవాలి, పోలింగ్ కేంద్రంలోనే మమ్మల్ని పట్టుకొని కొట్టారు, రేపు ఇంకా విధ్వంసం చేస్తాడు, నియోజ బయట ఉంటే నియోజకవర్గంలో విధ్వంసం చేస్తాడు, కౌంటింగ్ కేంద్రంలోకి వస్తే కౌంటింగ్ కేంద్రంలో విధ్వంసం చేస్తాడు, కాబట్టి ఇతనికి ఇచ్చిన మినహాయింపును రద్దు చేసి ఇతను వెంటనే అరెస్ట్ చేసేలా ఉత్తర్వులు ఇవ్వండి అని చెప్పి ఆయన సుప్రీంకోర్టుకి వెళ్ళారు. సుప్రీంకోర్టు దీని మీద విచారణ జరిపిందండి. ఈరోజు సోమవారం రోజు విచారణ జరిపింది. ఈ విచారణ జస్టిస్ అరవింద్ కుమార్, జస్టిస్ సందీప్ మెహతాల బెంచ్, ఈ వీళ్ళిద్దరితో కూడిన బెంచి విచారణ జరిపింది. ఈ విచారణ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ తీర్పును తీవ్రంగా తప్పుపట్టింది సుప్రీంకోర్టు. ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ఇచ్చిన తీర్పుని తీవ్రంగా తప్పుపట్టింది. ఇంత ఘోరమైన నేరం చేసిన వాడికి మినహాయింపు ఇవ్వడం ఏంటని చెప్పి ప్రశ్నించింది. ఇది నిజంగా న్యాయాన్ని అవహేళన చేయటం, న్యాయాన్ని అపహాస్యం చేయటమే అని చెప్పి వ్యాఖ్యానించింది. గతంలో కూడా మనం, మీకు గుర్తుందో లేదో, ఈ అవినాష్ రెడ్డి కేసు విషయంలో వైఎస్ వివేకానంద రెడ్డి హత్య కేసులో అవినాష్ రెడ్డి కింది కోర్టు నుంచి పై కోర్టు దాకా రకరకాల జిమ్మిక్కులు, రకరకాల ఎత్తులు పై ఎత్తులు వేసుకుని అరెస్ట్ నుంచి అరెస్ట్ కాకుండా బయటపడ్డాడు. ఆ విషయంలో అవినాష్ రెడ్డి కేసు విషయంలో కూడా తెలంగాణ హైకోర్టు ఆ రోజున తెలంగాణ హైకోర్టు ఇచ్చిన తీర్పుని సుప్రీంకోర్టు తీవ్రంగా తప్పుపట్టింది. అట్రాషియస్ అని చెప్పి వ్యాఖ్యానించారు సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి ఈ తీర్పు గురించి మాట్లాడుతూ, ఇంత ఘోరమైన తీర్పు అని చెప్పి అన్నారు. ఆ తర్వాత మళ్ళీ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ఇచ్చిన తీర్పును సుప్రీంకోర్టు అంతే తీవ్రంగా తప్పుపట్టింది. మామూలుగా ఏదైనా ఒక తప్పుడు తీర్పు, ఆ తప్పుడు తీర్పు అంటే ఒక అన్యాయమైన తీర్పు అనుకోండి, అన్యాయమైన తీర్పు ఇచ్చిన జడ్జిల మీద చర్యలు తీసుకునే అధికారం సుప్రీంకోర్టుకు ఉండదు, ఎవరికి ఉండదు. సో ఇలాంటి అంటే ఈ తీర్పుని తీవ్రంగా తప్పుపట్టడం, తీర్పుని తీర్పు విషయంలో ఆగ్రహం వ్యక్తం చేయటం మినహా సుప్రీంకోర్టు కూడా ఏం చేయలేకపోయింది. ఆగ్రహం వ్యక్తం చేసింది. పైగా ఈ ఈ దీనికి సంబంధించి ఈ సంఘటనకు సంబంధించిన వీడియోని ఈ శేషగిరిరావు గారి తరపు న్యాయవాదులు ప్రదర్శించారు. చూడండి అని చెప్పి న్యాయమూర్తులకు చూపించారు, గౌరవ న్యాయమూర్తులకి చూపించారు. ఆయన ఏం చేశాడు ఆ రోజు పోలింగ్ కేంద్రంలో ఈవీఎంను విసిరేసి పగలగొట్టాన్ని చూపించారు, ఆ విజువల్ని చూపించారు. ఒక ఎమ్మెల్యే ఉండి ఇలా చేశాడు, ఇతను రేపు కౌంటింగ్ కేంద్రంలోకి ఎట్లా అలౌ చేస్తారని చెప్పి ఆ వీడియోని ఇతని తరపు ఈ pinnelli ramakrishna reddy తరపు న్యాయవాదులకి జడ్జిలు, సుప్రీంకోర్టు జడ్జిలు చూపించారు. దీనికి మీరేం చెప్తారని ప్రశ్నించారు. ప్రశ్నిస్తే వీళ్ళు తెల్లమొహం వేశారు. దానికి మేమేం చెప్పలేమన్నారు. వాళ్ళు మేమేం చెప్పలేమన్న తర్వాత సుప్రీంకోర్టు ఆర్డర్స్ పాస్ చేసింది. ఇతను కౌంటింగ్ కేంద్రంలోకి వెళ్ళటానికి వీల్లేదు, అసలు కౌంటింగ్ కేంద్రం పరిసరాల్లో కూడా ఈ pinnelli ramakrishna reddy అనేవాడు వెళ్ళటానికి లేదని చెప్పి సుప్రీంకోర్టు ఉత్తర్వులు ఇచ్చింది. అట్లాగే ఇంత ఘోరమైన ఘటనకు పాల్పడిన తర్వాత కూడా హైకోర్టు ఇతని అరెస్ట్ నుంచి మినహాయింపు ఇవ్వటాన్ని కూడా తప్పు పట్టింది. ఇతను కౌంటింగ్ కేంద్రంలో అలౌ చేయటాన్ని తప్పు పట్టింది. ఇది న్యాయాన్ని అవహేళన చేయటమే అని చెప్పి కూడా కోర్టు వ్యాఖ్యానించింది. ఇది ఒక రకంగా హైకోర్టు ఇచ్చిన తీర్పుని తీవ్రంగా తప్పుపట్టడం అన్నమాట. న్యాయమూర్తులను ఏమనలేక ఏమనలేరు కూడా, ఏమనలేరు, ఎవరు కూడా ఏమనలేరు. వాళ్ళు ఇచ్చిన తీర్పును మాత్రం తీవ్రంగా తప్పుపట్టారు. అదేవిధంగా తదుపరి విచారణలో ఈ అన్ని విషయాలని పరిగణనలోకి తీసుకునే ఉత్తర్వులు ఇవ్వాలని చెప్పి హైకోర్టును ఆదేశించింది. ఈ అరెస్టు విషయంలో ఇంకా అంటే ఆరో తారీఖు లోపు అరెస్టు విషయంలో మినహాయింపు ఇచ్చారు. దీని మీద సుప్రీంకోర్టు ఇంకా ఏమి కామెంట్ చేయలేదు. ఈ ఈ ఉత్తర్వులు కూడా ఇంకా సుప్రీంకోర్టు ఏదైతే ఈ ఉత్తర్వులు ఇచ్చిందో ఆ ఉత్తర్వులు కాపీ వస్తే ఇంకా మనకు మరిన్ని వివరాలు తెలిసే అవకాశం ఉంది. ఏది ఏమైనా కానీ ఈ విషయంలో ఒక విషయంలో సుప్రీంకోర్టు రిలీఫ్ ఇచ్చింది. ఏంటంటే ఈ రౌడీ ఎమ్మెల్యేని కౌంటింగ్ కేంద్రాల్లోకి ఎంటర్ చేయకుండా, ఇతను కౌంటింగ్ కేంద్రంలోకి ఎంటర్ అయితే ఖచ్చితంగా అక్కడ ఏదో ఒకటి గొడవ జరిగే అవకాశం ఉంటుంది. ఇతను మామూలుగా ఉండేవాడు కూడా కాదు. కాబట్టి అతన్ని ఆ ప్రెమిసెస్లోకి వెళ్లకుండా సుప్రీంకోర్టు తీర్పు చెప్పడంతో పాటు ఇతనికి మినహాయింపు ఇవ్వటాన్ని తప్పుపట్టడాన్ని కూడా హర్షించాల్సిన విషయం. ఎందుకంటే ఇంకా న్యాయం బతికుంది, ఎంతో కొంత న్యాయం ఉంది అనే ఒక నమ్మకం ఉన్న టైంలో హైకోర్టు ఇచ్చిన తీర్పు ఒక ఆశనిపాతం అనమాట వీళ్ళందరికీ. ఎందుకంటే ఈవీఎం పగలగొట్టిన దాంట్లో మినహాయింపు ఇచ్చారు, త్రీ not seven హత్యాయత్నం కేసుల్లో కూడా మినహాయింపులు ఇచ్చారు. రెండు హత్యాయత్నం కేసులు, గొడవలకు సంబంధించిన కేసు మూడో కేసు, మూడు కేసుల్లో కూడా మినహాయింపు ఇచ్చిన తర్వాత చాలా అంటే ఏంటి న్యాయ న్యాయం కూడా ఇలా అయిపోయిందా అనే పరిస్థితి వచ్చినప్పుడు ఇప్పుడు సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు నిజంగా న్యాయ వ్యవస్థ మీద నమ్మకాన్ని నిలబెట్టింది.
Like, share and subscribe to Rajaneethi channel.